ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో నాగార్జునకు బిగ్ షాక్, సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నా మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఇక ప్రత్యేక వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే హైడ్రా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. మాదాపూర్లోని హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేతకు సిద్ధమైంది. కూల్చివేతను హైడ్రా అధికారులు ప్రారంభించారు. 3.5 ఎకరాలు చెరువును స్థలాన్ని ఎన్ కన్వెన్షన్ కబ్జా చేసినట్లు అధికారులు గుర్తించారు. తమ్మిడిహట్టి చెరువు ఎఫ్టిఎల్ ఇక బఫర్ జోన్ పరిధిలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ అయితే ఉంది. మొత్తం 29 ఎకరాల్లో 24 గుంటలు తమ్మిడిహట్టి చెరువు అయితే ఉంది. ఇటీవల ఎన్ కన్వెన్షన్ సెంటర్ కబ్జాలపై హైడ్రాకు ఫిర్యాదు అందింది. హైడ్రా కమిషనర్ రంగనాథన్ జనం కోసం సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఎన్ కన్వెన్షన్ అయితే కూల్చివేస్తున్నారు. ఇటీవల బాచుపల్లి ఎర్రకుంట చెరువు పరిధిలో కట్టిన అపార్ట్మెంట్లు హైడ్రా అధికారులు కూల్చేస్తున్నారు. ప్రగతి నగర్ బాచుపల్లి ఎర్రకుంట సర్వే నెంబర్లో 134లో 3 ఎకరాల విస్తీర్ణంలో చెరువు ఉండేది. చెరువును ఆక్రమించి మ్యాప్స్ కన్స్ట్రక్షన్ నిర్మాణం జరిగింది. ఇక 1300 గజాల్లో అపార్ట్మెంట్ ఓ సంస్థ నిర్మించింది. అక్రమాలను పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథన్ బిల్డింగ్లను కూల్చివేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలోనే బిల్డింగ్లు అయితే అధికారులను అయితే నిలమట్టం చేస్తున్నారు.